ఈ రోజున తెలంగాణలో భూమి హక్కు రికార్డుల సమస్యలు కనుక ఉత్పన్నమైనట్లయితే నిన్న మొన్నటి వరకు ఆర్డీఓ దగ్గరికో జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి భూమి రికార్డులను సరిచేయించుకునే వెసులుబాటు ఉండేది. ఇక ఇప్పటి నుంచి పాత కేసులన్నిటినీ ట్రిబ్యునల్ ద్వారా పరిష్కారం చేసే ప్రయత్నం జరుగుతుంది, ఒక కొలిక్కి వస్తుంది. ఇక రాబోయే రోజుల్లో భూమి హక్కుల వివాదం ఉన్నా, రికార్డులో పొరపాట్లు జరిగినా ఇవన్నీ కూడా సివిల్ కోర్టుకు వెళ్ళి కేసు వేసుకొని పరిష్కారం చేయించుకోవాల్సిందే. రెవెన్యూ కోర్టులు ఇక తెలంగాణలో లేవు కాబట్టి సివిల్ కోర్టుకే వెళ్ళాల్సి ఉంటుంది. నిషేధిత భూముల జాబితా లేదా నిషేధిత ఆస్తుల జాబితాలో కనుక పట్టా భూములు చేరినట్లయితే జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకుంటే జిల్లా కలెక్టర్ దాని మీద విచారణ చేసి అది పట్టా భూమి అని నిర్ధారణ జరిగితే ఆ జాబితాలకెళ్ళి తొలగించండి అని భూపరిపాలన ప్రధాన కమిషనర్కి నివేదిక పంపాల్సి ఉంటుంది. భూపరిపాలన ప్రధాన కమిషనరు ఐజీ రిజిస్ట్రేషన్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.